మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
గౌరవనీయులు పెద్దలు సోదరులు, రాష్ట్ర టూ వీలర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి దాయినేని ధర్మ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని స్థానిక కొప్పోలు రోడ్లో ఉన్నటువంటి మన శేష్ గారి బైక్ మెకానిక్ వర్కర్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో వారి జన్మదినాన్ని జరుపుకోవటం శుభ పరిణామం. దాయినేని ధర్మ గారు అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు రాష్ట్ర రాష్ట్ర టూ వీలర్స్ అసోసియేషన్ దానికే అధ్యక్షులుగా అయ్యారు. వారు నిగర్వి, సహృదయులు, ఎవరికైనా కానీ సేవలు అందించే దాంట్లో వారు ప్రపంచంగా ముందుంటారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో కూడా క్రియాశీలక పాత్ర పోషిస్తూ అనేకమైనటువంటి వర్గాలకి తన వంతు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి దాయినేని ధర్మ గారికి నిండు నూరేళ్లు సుఖ సంచార సుఖ సంతోషంతో వారు ఇంకా ముందుకు కొనసాగాలని మరి ఇటీవల కాలంలో వారి వారి మిత్రులు మరి శేష్ గారు చెప్పడం జరిగింది. కనిగిరిలో ఒక వర్కర్కి మరి ఆరోగ్యం బాగాలేకపోతే వారి యొక్క టూ వీలర్స్ అసోసియేషన్ ద్వారా మరి ఆర్థిక సహాయాన్ని అందించడం అనేది అది మామూలు విషయం కాదు. ఉన్నవారు ఉంటారు, సంపాదించుకునేవారు ఉంటారు. సహృదయత ఆ గుణం అనేది కొంతమందికే ఉంటది. ఆ గుణం పుణికి పుట్టుకొని ఉన్నటువంటి దాయినేని ధర్మ గారు ఇంకా ముందుకి కొనసాగాలని ఈ టూ వీలర్స్ అసోసియేషన్ మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి రాష్ట్ర అధ్యక్షులు అధ్యక్షులుగా ఉన్నారు. మీరు ఇంకా కూడా ఇంకా తెలంగాణ రాష్ట్రంలో మిగతా రాష్ట్రాల్లో కూడా ఆదర్శంగా ఉండి మునుముందుకు పోవాలని కోరుకుంటూ మీకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఈ యొక్క బహుమతులకు ఇచ్చిన రాజకీయ విధానం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఈ పేర్నమెట్ట బైపాస్ రోడ్ లో ఉన్నటువంటి మెకానిక్ సోదరులంతా Ongole two wheeler workers welfare association తరఫున ఇక్కడికి ఆహ్వానించి పెద్ద ఎత్తున నా పుట్టినరోజు వేడుకల్ని జరపటం, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి మెకానిక్ సోదరులందరికీ పేరు పేరున, అట్లాగే మా బ్రదరు, మా అన్నయ్య, ఆటోమొబైల్ షాపు వీళ్ళందరూ కూడా వీళ్ళందరికీ కూడా ఎప్పుడు అందుబాటులో ఉండే ఆయన వంతు సాయంగా ఎప్పుడు ఏ కష్ట నష్టాల్లో ఉన్న మా మెకానిక్ అన్న అండగా ఉంటారు. ఆయనకి ఇంకా మా వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేయాలని మేము కూడా అందరం కూడా కలిసిమెలిసి ఉండి రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాలో ఉన్నటువంటి మెకానిక్ సోదరులందరూ వెల్ఫేర్ కోసం ఏ విధంగా అయితే కష్టపడతానో అట్లాగే ఒంగోలులో కూడా మా మెకానిక్స్ అన్ని విధాల వాళ్ళకి మంచి చెడులో వెల్ఫేర్ చేసుకునే దానికి నా వంతు కృషి చేస్తారని చెప్పి తెలుపుకుంటూ, అట్లాగే ఈ రోజు ఈ ప్రోగ్రామ్ చేసిన ప్రతి ఒక్క సోదరుడికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ వాళ్ళకి ఎప్పుడు రుణపడి ఉంటానని చెప్పి తెలుపుకుంటూ ధన్యవాదాలు.
ఏ లోగాల కింద పెట్టు, ఏంది మరి నోట్లో పెడతావు?
ఓకే, అందరికీ నమస్కారం అండి. ఈరోజు నా జన్మదిన సందర్భంగా యావత్ ఇరవై ఆరు జిల్లాల్లో ఉన్నటువంటి టూ వీలర్ మెకానిక్ సోదరులు, అట్లాగే నా మిత్రులు, అట్లాగే టీడీపీ పార్టీలో ఉన్నటువంటి ప్రముఖులు, నా మిత్రులు, అట్లాగే గౌరవనీయులు పెద్దలు మా అన్న ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారి ఆశీస్సులతోటి ఇవాళ అటు పార్టీలో కానీ ఇటు అసోసియేషన్లో కానీ ఎంతో మంది మన్ననలు పొందుతూ వాళ్ళ దీవెనలు ఆశీస్సులు పొందుతూ ఇవాళ ఈ రకంగా పుట్టినరోజులు జరుపుకోవటం కానీ, లేకపోతే వాళ్ళ మంచి చెడులో నేను వాళ్ళతో కలిసి ఉండటం కానీ, వాళ్ళతో ప్రయాణించడం అన్ని కూడా ఒక భగవంతుడు ఇచ్చిన అదృష్టంగా నేను భావిస్తా ఉన్నా. ఎప్పుడు కూడా మన్ను మాణిక్యాల కంటే కూడా నాతో పాటు పని నేర్చుకుని, నాతో పాటు సహజంగా వర్క్ షాప్ లో పెట్టి మేమంతా కూడా మెకానిక్ లోకంలో కలిసి మెలిసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అసోసియేషన్ పెద్దలందరితో కూడా సత్సంబంధాలు కలిగి ఎప్పుడు ఇదే విధంగా నాకు భగవంతుడు అవకాశం ఇచ్చినంతకాలం ఈ రాష్ట్ర అసోసియేషన్ ని రాష్ట్రంలో గుర్తింపు తెచ్చే విధంగా, అట్లాగే మెకానిక్ల సంక్షేమానికి, అభివృద్ధికి, వాళ్ళ కష్ట నష్టాల్లో నేను ఎప్పుడూ పాలు పంచుకోవాలని పదవులు శాశ్వతం కాదు. మనం ఎప్పుడూ కూడా ఒక వృత్తి పట్ల కానీ లేకపోతే ఒక పని పట్ల కానీ ఒక అంకిత భావంతో ఉన్నప్పుడు ఆటోమేటిక్ గా మనం ఆ పని చేసుకుంటా ముందుకెళ్ళినప్పుడు అందరి ఆశీర్వాదాలు ఉంటాయని నేను మంచిగా ఒక నడవడిక నడవాలని భావించేవాడిని. అట్లాగే నేను తెలుగుదేశం పార్టీలో కూడా క్రియాశీలకంగా గత పాతిక సంవత్సరాల పైనుంచి కూడా వర్క్ చేస్తా ఉన్నా, వివిధ పదవులు చేశాను. అట్లాగే అన్న దామచర్ల జనార్దన్ గారి ఆశీస్సులతోటి ఇవాళ టౌన్ లో ఆయన అడుగుజాడలో నడుస్తూ పది మంది పేదలకి పని ఉందంటే నిత్యం అందుబాటులో ఉండి పనిచేసే సైనికుల్లాగా పనిచేస్తా ఉన్నా. అట్లాగే అన్న ఆశీస్సులతోటి మా మెకానిక్ సోదరులకి రాబోయే రోజుల్లో వాళ్ళకి ఇళ్ల స్థలాలు కానీ, మంచిలో కానీ చెడులో కానీ అన్న కూడా మా అందరికీ ప్రోత్సహించాలని చెప్పి మా అసోసియేషన్ పరంగా అన్ని విషయాల్లో మాకు అసోసియేషన్ ఆఫీస్ ఏర్పాటు చేసుకోవాలి, అన్ని విషయాల్లో కూడా అన్న తోడుంటారని చెప్పి ఆయన ఆశీస్సులు ఎప్పుడు మా అందరికీ ఉంటాయని చెప్పి కోరుకుంటూ ఇవాళ ఇంత పెద్ద ఎత్తున మా సోదరులంతా నాకు శుభాకాంక్షలు తెలిపినందుకు వాళ్ళందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. ఎప్పుడు వాళ్ళ ఆశీస్సులతో వాళ్ళ నా నా కుటుంబం పట్ల కూడా వాళ్ళ ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని చెప్పి నా కుటుంబం మొత్తానికి కూడా కోరుకుంటూ అందరికీ నమస్కారం.